అసెంబ్లీ పదిహేను రోజులు నడపాలని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న యూరియా మాఫియా గురించి అసెంబ్లీలో చర్చలు జరపాలన్నారు ఫీజ్ రియంబర్స్మెంట్ రైతుల ఇబ్బందులపై సుదీర్ఘ చర్చలు జరిపేందుకు పదిహేను రోజులు అసెంబ్లీ నడపాలని మీకు నచ్చిన రెండు మూడు అంశాలు మాట్లాడి మైక్ కట్ చేస్తే కుదరదన్నారు మరి ఎందుకు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులు లైన్ లో పెట్టి ఆధార్ కార్డులు లైన్ లో పెట్టి ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది దీనికి కారణం ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తూతూ మంత్రంగా నాలుగు రోజులు అసెంబ్లీ నడపడం కాదు పదిహేను రోజులు అసెంబ్లీ నడపాలే రైతుల అన్ని సమస్యలు వర్ష వర్షం అధిక వర్షం వల్ల వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ల వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి దాంతోపాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి చర్చ ఖచ్చితంగా పెట్టాలి అట్లాగే ఫీజు రీంబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు సీజనల్ వ్యాధులు వచ్చి ప్రజలు అవ అవస్థలు పడతా ఉన్నారు దాని గురించి కూడా సుదీర్ఘంగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది కేవలం ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని దానిలో మైక్ మీద కట్టు కాదు కాబట్టి మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచిక ఆనందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే పదిహేను రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలే అర్థవంతమైన చర్చ జరగడానికి బీఆర్ఎస్ ఎప్పుడు కూడా ముందుంటది అన్ని విషయాలు కాళేశ్వరం మీద మీరు వేసిన కమిషన్ తో సహా అది పీసీ గోష్ కమిషన్ కాదు పీసీసీ కమిషన్ అది కాబట్టి ఆ పీసీసీ కమిషన్ రిపోర్ట్ తో సహా తప్పుల తడక లాంటి ఆ నివేదికతో సహా అన్నిటి విషయంలో కూడా మా పార్టీ పూర్తి స్థాయిలో మా వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాం కానీ ముఖ్యం ఇవాళ మనం రాజకీయ